ఉంచాలనుకుంటున్నారో వైసీపీ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇది చాలా తప్పు. దళితులే కదా, వీరిని ఎవరు పట్టించుకోరనుకుంటే మీరు తప్పు చేస్తున్నట్టుగా గుర్తించుకోండి. ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులైనా వారి అనుచరులైనా ఎవరైనా కూడా దళితుల పట్ల కానీ బడుగు బలహీన వర్గాల వారి పట్ల కానీ దమనకాండ చేస్తాము, మా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాము, వాళ్ళ మీద దాడులు జరుపుతామంటే చూస్తూ ఊరుకుండేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దోషులు ఎవరైనా కావచ్చు, వారిని కఠినంగా శిక్షిస్తుంది. ఈ సందర్భంగా నేను దళిత జాతి తరపున మాట్లాడుతున్నది ఒకటే, దళితుల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, ఏమాత్రం వారి మీద ప్రేమున్నా, వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాల్ని మీకు ఏమాత్రం అభిమానం ఉన్నా దళితుల జోలికి రావద్దండి. దళితుల యొక్క కుటుంబాల పట్ల మీ అమానుషమైనటువంటి దాడుల్ని ఇకనైనా ఆపండి. ఇప్పటి వరకు దళితుల పట్ల చేసినటువంటి దౌర్జన్యకాండకు కారణభూతులైనటువంటి వారిని శిక్షించే విషయంలో సహకరించండి. ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యంకి జరిగిందేంటి? డోర్ డెలివరీ కారులోనే తీసుకొని వస్తే అటువంటి నాయకుడిని కూడా పార్టీలో కొనసాగించడం ఎంతవరకు సబబు? కాబట్టి మేమంతా కూడా ముక్త కంఠంతో వైసీపీ నాయకుల యొక్క చర్యలను ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇప్పటికైనా దళిత జాతికి క్షమాపణ చెప్పండి, దళిత జాతికి క్షమాపణ చెప్పండి, జరిగిన దానికి ప్రాయశ్చిత్త పడండి, జరిగినటువంటి పొరపాటును గమనించి ఆ కుటుంబాలని ఆదుకోవడానికి మీ వంతు సహాయ సహకారాలు చేయండి. అంతే తప్ప మేము మా పార్టీ కార్యకర్తలను చంపుకుంటాం, మేము ఆయన్ని హింసిస్తే మీకేంటి, మీకేం నొప్పి, ఇలాంటి మాటలు సభ్య సమాజం హర్షించదు. ముఖ్యంగా దళిత బిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించరు. ఖచ్చితంగా మీ దహన చర్యల్ని ఖండిస్తారు. మీ యొక్క దహన నీతిని, దమన నీతిని ముక్తకంఠంతో దళిత జాతి యావత్తు కూడా ఖండిస్తుందని మనవి చేసుకుంటూ, ఇప్పటికైనా దళిత నాయకులు కళ్ళు తెరవండి. ఇలాంటి దాడుల్ని ప్రోత్సహించేటటువంటి మీ కార్యకర్తలు కావచ్చు, మీ లీడర్లు కావచ్చు, వారిని మందలించండి, వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. అలాంటి వాళ్లకు భయాన్ని ఇవ్వకుండా ఇంకా మీరు ప్రోత్సహిస్తూ పోతే దళిత జాతి వ్యతిరేక పార్టీగా వైసీపీ మిగులుతుందని మీకు మేము మనవి చేసుకుంటున్నాం.